ఆపండిరా మీ ఆర్గ్యుమెంట్స్. భార్య తప్పు చేస్తే భర్త క్షమించాలి, భర్త తప్పు చేస్తే భార్య క్షమించాలి, భార్యాభర్తలు ఇద్దరూ తప్పు చేస్తే ఆ భగవంతుడు క్షమించాలి. అంతేకాని మీరు క్షమాపణలు చెప్పుకోకపోతే కుటుంబాలు సర్వనాశనమైపోతాయి. మీరు తప్పు చేస్తే మీ పిల్లలు క్షమిస్తారు, మీ పిల్లలు తప్పు చేస్తే మీరు క్షమించాలి. క్షమాపణ లేకపోతే మీ కుటుంబాలు సర్వనాశనమైపోతాయి. ఈగోలతో మీ కుటుంబాలు సర్వనాశనమైపోతాయి. ఒరేయ్, మీకొకటి అర్థమవుతుందా? మీరు మంచాన పడ్డ రోజున మీ మలమూత్రాలు తీసేది మీ కొడుకులేరా, మీ కొడుకులే. అందుకోసం మీ కొడుకుల్ని మీ నుంచి దూరం చేసుకోవద్దు. అందుకనే నా మాట విని మీ కొడుకుల్ని మీ ఇంట్లోకి ఆహ్వానించండి, స్వచ్ఛందంగా ఆహ్వానించండి. మీరందరూ కలిసిమెలిసి సంతోషంగా.